First Peter chapter 5 verse 4. First Peter 5th chapter verse 4. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు. ప్రభునామముకు స్తోత్రము. సో లేఖనము ఏమి చెప్తున్నది? అందులో మూడు అంశాలు తీసుకొని మరి ఆ అంశాల మీదనే మనము ప్రార్థించాలి. కనుక మరి ఈ యొక్క వాడబారని నమ్మకమైనటువంటి వారికి ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మనకి ఏం కిరీటం ఇస్తానన్నారు? వాడబారని కిరీటము పొందుదురు. వీరు ఎవరు? వీరు ఎవరు అంటే అంతం వరకు దేవుని కొరకు తమ్మును తాము అప్పగించుకున్నవారు, మందను కాయువారు. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు ఆయన అభినందనలతో అభిమానములు పొందువారు. నీతిమంతులు, నమ్మకమైన సాక్షులు, విశ్వాసపరులు, అబద్ధమాడని వారు, యథార్థవంతులు, మాట తప్పని వారు, బాధ్యత కలిగిన వారు, దేవునితో సహపని కలవారు, విశ్వాసుల పరిరక్షణ కొరకు వారి క్షేమాభివృద్ధి ఆకాంక్షించేవారు, సాత్వికులు, దీన మనసు కలవారు, ఉన్నా లేకున్నా ప్రభులో ఆనందించేవారు. ఇవన్నీ మీ అనుభవం. ఎందుకు కాకూడదు? వాడబారని కిరీటం కావాలి అని అంటే ఈ పైన చెప్పబడినటువంటి క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్ అన్ని కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మనకు అనుగ్రహిస్తాడు, మనల్ని ముందుకు తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఇటు జీవితము మనము కలిగి ఉన్నామని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ యొక్క ప్రేయర్ హడల్ యొక్క మరి మొట్టమొదటిసారిగా మరి సహోదరులు ఉప్పుల కరుణాకర్ గారు ప్రార్థిస్తారు. తదుపరి మరి సప్తగిరి గారు ఫ్రమ్ మణిపూర్ నుండి వారు కూడా ప్రార్థనలో we will continue. Now let us look at the Lord and pray scripturally.
Okay, thank you sir.
Yes sir.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము గల దేవ, మారని మార్పులేని దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభా, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా, శ్రేష్టమైన సమయంలో ప్రభు తండ్రి, Good News Bible College Seminary ద్వారా ప్రభు తండ్రి, ప్రభా మా ముందున్న ప్రేరణ బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. దేవా ప్రభా, మిమ్మల్ని సేవించిన వారికి, నమ్మకముగా ఉన్న వారికి, ప్రభా అన్ని విషయాల్లో సహించిన వారికి, దేవా నీ చివరి వరకు అంతము వరకు నిలిచిన వారికి, దేవా మీరు ఇవ్వబోతున్న గొప్ప బహుమానం కొరకే నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా నీకు స్తోత్రాలు. ప్రభా మిమ్మల్ని నమ్మిన వారికి, ప్రభా మీతో నడుస్తున్న వారికి, మీ పరిచర్య చేస్తున్న వారికి, దేవా దేవా నమ్మకముగా ఉంటే, అంతము వరకు నమ్మకంగా ఉంటే ప్రభు తండ్రి మీరు ఏ విధంగా హాని చేస్తారో ప్రభు తండ్రి, లేఖనంలో శ్రేష్టంగా మాతో మాట్లాడిన దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. లేఖనము సత్యమైనది ప్రభా, లేఖనము ప్రభు నెరవేరుతుంది దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. ఆకాశం భూమి గతించిపోతాయి కానీ దేవా దేవా ఈ యొక్క ధర్మశాస్త్రం అసలు ఏకమైన గతించిన దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. ప్రభా నా దేవా మీరు ఇచ్చిన ప్రభు తండ్రి, మీరు ఇవ్వబోతున్న ప్రభా మహిమ కిరీటానికే నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవా వాడబారిన మహిమ కిరీటం బట్టి నీకు వందనాలు. దేవా ఎంతమంది అయితే ప్రభా నా దేవా ఈ పని జరిగిస్తా ఉన్నారో దేవా వారందరూ కూడా ప్రభా తండ్రి నా దేవా ప్రభా నమ్మకంగా యథార్థముగా అంతము వరకు నిలబడి సహాయం చేయండి దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. అనేక మార్లు బలహీనులుగా ఉన్నప్పుడు ప్రభా నా దేవా మీరు మీ బలం ఇచ్చి బలపరిచే దేవుడు దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. అనేక సార్లు సోలిపోయినప్పుడు మా ప్రధాన యాజకుడు, మా ప్రధాన కాపరి మాకు ముందుగా వెళ్ళాడు. దేవా దేవానికి స్తోత్రాలు. ప్రభా మా ప్రధాన కాపరిగా దేవా మాకు అన్ని సమస్యల్లో ప్రభు అన్ని ప్రభా అనుభవాలు మీకు ముందుగా దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. దేవా మాకు ఏం జరుగుతా ఉన్నాయో అవన్నీ మీ జీవితంలో జరిగాయి. దేవా దేవానికి వందనాలు. యేసురాజానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మా ప్రధాన కాపరిగా ఉన్నారు. దేవా మాకు నిరీక్షణ ఉంది దేవా, నీకు వందనాలు. ఒక రోజు ప్రభా మేము ఎదుర్కోబోతా ఉన్నాం. ప్రభా ఒక రోజు రాబోతా ఉంది. దేవా దేవానికి స్తోత్రాలు. నీ రెండవ రాకడ కొరకే నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభా ఒకసారి మీరు ప్రత్యక్షం కాబోతా ఉన్నారు. దేవా దేవ ఇంత గొప్ప నిరీక్షణ ప్రభా తండ్రి, ప్రపంచంలో ఎవరికి లేని నిరీక్షణ ప్రభా, గొప్ప ఆనందము దేవానికి వందనాలు. దేవా మీరు మరలా రాబోతా ఉన్నారు. మా నిత్య ప్రభా నిత్య రంగం తీసుకెళ్ళబోతున్నారు దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నారు. దేవా దేవానికి స్తోత్రాలు. మీ అందు నమ్మిక ఉంచిన వారికి రెండవ మరణము లేదు. దేవానికి స్తోత్రాలు. దేవా మమ్మల్ని మరణములో నుండి జీవం దాటించిన దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. ప్రభా నా దేవా తెస్సలోనిక పత్రిక అయోధ్యలో ప్రభా మీరు మారిన రీతిగా ప్రభా నా దేవా మీరు కడబూర రోజులు మేము ప్రత్యక్షం కాబోతున్నారు దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. ప్రభా మా ప్రధాన కాపరిగా ఉన్నావు. దేవా మా అన్ని ప్రభు తండ్రి, మా అన్ని సమస్యల్లో మీకు అనుభవం దేవానికి వందనాలు ప్రభా. మీరు ప్రాక్టికల్ గా అనుభవించిన దేవుడు దేవానికి స్తోత్రాలు. మా ప్రధాన కాపరి దేవానికి వందనాలు. దేవా ప్రత్యక్షం కాబోతున్న వాడానికి వందనాలు. దేవా దేవా నీ ప్రత్యక్ష కొరకే ప్రభు నా దేవా ఎదురుస్తా ఉన్నా. దేవా దేవా నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సృష్టి యావత్తు ఎదురుస్తా ఉంది. దేవా దేవా మేము ఎదురుస్తాను దేవా నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా నీకు స్తోత్రాలు ప్రభా. మీరు వస్తే ప్రభు తండ్రి యుగ యుగాలు సర్వ యుగాలు మీతో ఉండిన గొప్ప నిరీక్షణ, గొప్ప ఆనందము, గొప్ప ఆధిక్యత దేవా, అతిశయం దేవా నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. మేము ఏమై ఉన్నామో అది మీ కృప అయిన దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు ప్రభా. మీరు వాడబారని ప్రభా మహిమ కిరీటం పొందడానికి దేవా దేవా మాకైతే బలము చాలగాని దేవా మీ యొక్క పురుషత్వము నింపుతున్న దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. దేవా మమ్మల్ని పిలిచి ప్రత్యేకపరచుకొని దేవా దేవా మీ మహిమ గల పరిచయానికి మమ్మల్ని ప్రత్యేక ఎన్నుకున్న దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. ఎన్నుకోబడిన ప్రభా వారముగా ప్రభా నా దేవా నీ పనిని కడముట్టించే వారముగా, చివరి వరకు నిలబడే వారంగా, అలాంటి అనుభవంతో జ్ఞానంతో నింపబోతున్న దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. పిలిచిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు, నమ్ముకొనదగిన సహాయకుడు దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభా నా జీవితంలో మా జీవితంలో మీరు ప్రధాన కాపరిగా ఉన్నారు, మాకు ప్రత్యక్షం కాబోతా ఉన్నారు. దేవా మాకు గొప్ప కిరీటం ఇవ్వబోతా ఉన్నారు. దేవానికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. యుగ యుగాలు సర్వ యుగాలు శాశ్వత కాలము ప్రభా పరలోకంలో సూచించడానికి, ఆరాధించడానికి, మీరు మహిమపరచడానికి దేవా ధైర్యంతో ప్రభా సిగ్గుతో మీరు తలదించుకోకుండా ప్రభా తండ్రి ధైర్యంగా మీ ముఖం చూసుకొని ప్రభా బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా ప్రభా అని అనిపించడానికి మా సిద్ధపాటు దయచేయండి దేవానికి వందనాలు. మా జీవితాలు ప్రతిరోజు ప్రభా మీ పాద సన్నిధిలో ప్రభా నా దేవా దిద్దుకోవడానికి ప్రభా నా దేవా మా పాపాలు దిద్దుకోవడానికి, కడుక్కోవడానికి దేవా సిద్ధపడిన దయచేయండి దేవానికి స్తోత్రాలు. ప్రతిరోజు ప్రభా మా దిద్దుబాటు జీవితము, సిద్ధపాటు జీవితం మాకు దయచేయబోతున్న దేవానికి కొందరు దయచేయండి దేవానికి కొందరు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. నీ కృపకై, నీ కరుణ కటాక్షం కొరకై నీ కొందరు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. దేవా మమ్మల్ని ప్రేమించి, బలహీనులు ప్రేమించి ప్రభా నా దేవా మా కొరకు దాచి ఉంచిన నీ కిరీటాల బట్టి కొందరు తెలియజేస్తా ఉన్నారు. దేవానికి స్తోత్రాలు. మీ మాత్రమే కాదు కానీ ప్రభా నా దేవా ఎంతమంది ప్రపంచంలో సేవిస్తా ఉన్నారో మీ సేవకులు, మీరు ప్రత్యేకపరచుకున్న సేవకులు, ఎన్నుకున్న సేవకులు ప్రభా ఎవరు కూడా బలహీనం కాకుండా ప్రభా నా దేవా నా దేవా నీ పనిలో బలవంతులుగా మార్చండి దేవానికి కొందరు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. ప్రభా మా బైబిల్ కాలేజీలో ప్రభా తండ్రి మా యొక్క ప్రభా ప్రొఫెసర్లు జ్ఞాపకం చేసుకో దేవానికి వారిని వారి పరిచర్యను దేవా దేవా మమ్మల్ని ప్రభా నా దేవా మరి పరిచయం జరిగిస్తున్న ప్రభా మా జయశేఖర్ సార్ ప్రభా తండ్రి సార్ని, బిల్లి సార్ని ప్రభా నా దేవా ఎంతమంది ప్రభా నీ పరిచయం జరిగిస్తా ఉన్నారో దేవా దేవా మేమందరం ప్రభా నీ ఎదుట ప్రభా ధైర్యంగా నిలబడి ప్రభా తండ్రి దేవా దేవా ధైర్యంలో మీ దగ్గర బల నమ్మకమైన మంచి దాసుడా, అలాంటి అనుభవంతో ప్రభా తండ్రి అలాంటి గొప్ప పరిచర్య మేము జరిగించదుము కాక ప్రార్థిస్తా ఉన్నాం. దేవా దేవానికి స్తోత్రాలు. ప్రభా మేమైతే ప్రభా దాని శరీరంలో సవిని ఒప్పుకుంటా ఉన్నాం. ప్రభా మేము బలహీన ప్రభాని ఒప్పుకుంటా ఉన్నాం. దేవానికి స్తోత్రాలు. ప్రభా మీ పురుక్తి బలపరిచి స్థిరపరిచి నా దేవా నా దేవా నీ పరిచయం నడిపిస్తున్న దేవా నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. మా ప్రధాన కాపరైన దేవానికి వందనాలు. ప్రభా ప్రత్యక్షం మరలా ప్రభా రెండోసారి రాబోతున్న వాడా నీకు వందనాలు. మమ్మల్ని తీసుకొని పోబోతున్న వాడా నీకు వందనాలు. మా ధైర్యమా మా బలమా నీకు వందనాలు. దేవా మా కొరకు ప్రభా నా దేవా ప్రభా నీ యొక్క ఎవరైతే ప్రభా అంతవరకు ప్రభా నిరీక్షణ కలిగి ఉంటారో వారందరి కొరకు ప్రభా నా దేవా మీరు దాచి ఉంచిన ప్రభా నా దేవా వాడ బారని ప్రభా మహిమ కిరీటానికే నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవా దేవానికి స్తోత్రాలు. అట్టి నడిపింపు, అట్టి ప్రభా నా దేవా మీ యొక్క ప్రభా తండ్రి ప్రభా ఆ యొక్క అభిషేకము, అట్టి యొక్క ప్రభా దేవా అట్టి రోషము కలిగిన దేవానికి స్తోత్రాలు. దేవా దేవానికి వందనాలు. ఎవరు కూడా బలహీనం కాకుండా ప్రభా నా దేవా ప్రతిరోజు యేసు క్రీస్తు ప్రభు కృపచేత బలవంతులవుతూ ప్రభు మేము బయలుదేరి సాయం చేయండి. దేవానికి వందనాలు. నీ నామాన్ని బట్టి నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ దేవా మీకు ఇచ్చిన ప్రభు చక్కని ప్రేరణలు బట్టి కొందరు తెలియజేసుకుంటూ వాక్యానుసారమైన ప్రభా ప్రార్థన స్తుతి, వాక్యానుసారమైన ప్రార్థన, వాక్యానుసారమైన క్రమమైన ప్రభు డిసిప్లిన్ యొక్క ప్రార్థన ప్రభా నేర్చుకుని ఇచ్చిన సమయం బట్టి కొందరు తెలియజేసుకుంటూ మమ్మల్ని ప్రభా నా దేవా గుడ్ న్యూస్ బైబిల్ కాలేజీ చదువుతున్న ప్రతి ఒక్కరూ ప్రభా నా దేవ ప్రభా ఒక ప్రభా తండ్రి ఒక క్రమమైన ప్రభా బోధ నేర్చుకొని ప్రభా నా దేవా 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 రాబోయే రోజుల్లో ప్రభా తెలంగాణ భారతదేశంలో నీ చేతిలో బలమైన పాత్రలుగా ప్రభా నా దేవా సరిగా వాక్యం నేర్చుకొని వాక్యానుసారం బోధించడానికి మమ్మల్ని సిద్ధం చేయండి. దేవానికి స్తోత్రాలు. నీ నామాన్ని బట్టి నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ నా దేవా నా దేవా 25 years గా ప్రభా నా దేవా నా దేవా Good News Bible College Seminary దేవా దేవా విజయవంతమైన దేవానికి కొంత తెలియజేసుకుంటూ నీ నమ్మకత్వానికై దేవా దేవా నీ యొక్క కృపకై నీ ప్రేమకై ప్రభా నా దేవా మీ దాచిన మేలకై నీ కొంత తెలియజేసుకుంటూ నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన యేసు క్రీస్తు అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
Amen. Amen. Thank you very much. Now we are going to bifurcate our classes.